Audio Jungle.
ఎన్నికల ప్రచారం రోజు రోజుకు ఊపందుకుంటుంది. ఎన్నికల సమయం దగ్గరకు వచ్చేసింది. రేపు 11వ తారీఖున ఎలక్షన్ జరుగుతున్న సందర్భంగా ప్రచారాలు విపరీతంగా ముమ్మరంగా జరగడంలో ఈ రోజు తెలుగుదేశం పార్టీ తరఫున అభ్యర్థిగా నిలబడినటువంటి Alapati Rajendra Prasad గారు ఈ రోజు ఐతానగర్లో తిరుగుతున్నారు. అసలు తెలుగుదేశం పార్టీకి ఓటు ఎందుకు వేయాలో ఆయన ప్రజల్ని ఏ విధంగా రిక్వెస్ట్ చేసి అడుగుతున్నాడో ఆయన మాటలు విందాం.
తెలుగుదేశం పార్టీకి ఓటు వేయాల్సిన అవసరం దళితులకే ఉందని చెప్పి నేను సంపూర్ణంగా విశ్వసిస్తాను. దళితులు, షెడ్యూల్ జాతులు, వెనుకబడ్డ వర్గాలు ఎవరైతే దారిద్ర్య రేఖ దిగువన ఉన్నారో వారందరి యొక్క అవసరం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం, వారి యొక్క బాధ్యత తెలుగుదేశం పార్టీని గెలిపించుకోవాల్సిన అవసరం, వారి యొక్క ఆలోచన తెలుగుదేశం పార్టీ సరళని అర్థం చేసుకోవాల్సిన ఆవశ్యకత. ఎందుకంటే 1983కు ముందు క్రీస్తు పూర్వం, 1983 తర్వాత క్రీస్తు శకం తెలుగుదేశం శకం. తెలుగుదేశం శకం ఆరంభమైన తర్వాతే దళితుల గురించి సంపూర్ణమైన ఆలోచన చేసే స్థాయికి ప్రతి పాలకులు ఈ భారతదేశంలో ప్రారంభం. 175 నియోజకవర్గాలు ఉన్న ఈ యొక్క తెలుగుదేశం ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రంలో ఈ రోజున 19 నియోజకవర్గాలు చట్టపరంగా రాజ్యాంగపరంగా దళితులు. 19 కంటే ఒక్కటి ఎక్కువ ఇచ్చారా అని నేను అడుగుతా ఉన్నా. ఎవరు? వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారు. బైబిల్తో ప్రచారం చేయడానికి వెళ్తూ ఉంటారు. బైబిల్ని ఈనాడు దేవుణ్ణి అడ్డం పెట్టుకుని రాజకీయ లబ్ధి పొందడానికి చూసే వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి పార్టీ 20వ సీటు ఒక దళిత క్రైస్తవుడికైనా ఇయ్యలేకపోయింది అని నేను అడుగుతా ఉన్నా. 175 నియోజకవర్గాల్లో 4% కంటే తక్కువగా ఉన్న సామాజిక వర్గానికి 50 సీట్లు ఇచ్చిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి, నువ్వు రాజకీయం మాట్లాడతావా? నువ్వు కులాల గురించి మాట్లాడతావా? నువ్వు సామాజిక అంశాల గురించి మాట్లాడతావా? నువ్వు తెలుగుదేశం పార్టీని విమర్శించే స్థాయి నీకుందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించిన తర్వాత దళితులకి కానీ, ఎస్టీలకు కానీ, వెనుకబడ్డ వర్గాలకు కానీ, స్థానిక సంస్థల్లో కానీ, లేకపోతే ఏ ఉద్యోగాల్లో కానీ, లేకపోతే ఎక్కడ ఏది ఉన్నా కూడా రాజకీయ పరంగా కానీ సామాజిక పరంగా కానీ చూసిన విధానం వేరు. ఆర్థిక పరంగా ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధుల్ని పక్కదావ మళ్లించిన నాయకుడు రాజశేఖర్ రెడ్డి అయితే ప్రతి పైసాకి జవాబుదారితనంగా ఉండి ప్రతి పైసాకు కూడా దళితుడికి అందాలని చెప్పి ఇవాళ 25,000 కిలోమీటర్లు రహదారులు వేస్తే అందులో 11,000 కిలోమీటర్లు కేవలం దళితులకి రోడ్లు లేకపోతే డ్రైన్లు వేయటమే ధ్యేయంగా పెట్టుకొని పూర్తి చేసిన ప్రభుత్వం ఈనాటి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాన్ని. ఎందుకు మీరు ఎన్ఎస్ఎఫ్డిసి లోన్స్ ఇవ్వలేకపోయారు? ఇవాళ ఎందుకు ఇవ్వగలుగుతా ఉంది? ఎందుకు ఇన్నోవా కార్లు ఇస్తా ఉన్నారు? ఎందుకు ట్రాక్టర్లు ఇస్తా ఉన్నారు? ఎందుకు ఆటోలు ఇస్తా ఉన్నారు? మీరు ఎందుకు ఇవ్వలేకపోయారని చెప్పి నేను అడుగుతా ఉన్నా. అంటే మీకు సామాజిక అంశాల పట్ల మీకు చాలా చులకన భావం ఉంది అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం అని చెప్పి మీకు మనవి చేస్తా ఉన్నాను. అంతేకాదు, ఈ రోజున ఈ ప్రాంతంలో నేను అడుగుతా ఉన్నాను, ఏదో మా వర్గం మా వర్గం అని చెప్పుకుంటా ఉన్నారు, మా లోకల్ మా లోకల్ అని చెప్తా ఉన్నారు. ఈ 40, 39 వార్డులో మీరు ఏం చేశారని చెప్పి నేను అడుగుతా ఉన్నా. నేను చేశాను. నాకు లోకల్ నాన్ లోకల్తో పని లేదు. నాకు సమాజంతో పని, సమాజంలో ఉన్న అట్టడుగున్న వర్గాలతో పని, సమాజంలో ఉన్న పేదరికంతో పని, పేదరికాన్ని ఏ రకంగా పోగొట్టుకోవాలనేది ఆలోచనలతో పని. ఆ రకంగా ఈ పార్టీ మమ్మల్ని పెంచి పోషించింది. క్రమశిక్షణ కలిగిన సైనికుల్లాగా ఎక్కడ సమస్య ఉంటే ఆ సమస్యని పరిష్కరించడానికి మమ్మల్ని తయారు చేసిన సైనికులం మేము. కానీ మీరు ఎక్కడ సమస్య లేకపోయినా సమస్యను సృష్టించడానికి సైనికులుగా తయారు చేస్తున్నటువంటి మీ నాయకులు, మీ సైనికులు, మీ యొక్క విధానం మా యొక్క విధానం. ధర్మానికి అధర్మానికి ఎంత తేడా ఉందో, నక్కకి నాగలోకానికి ఎంత తేడా ఉందో, అది ఈ రోజున మీకు మాకు ఉన్న తేడా అని చెప్పి చెప్పడానికి సందేహం లేకుండా చెప్పగలను. ఎందుకంటే మీరు చేసింది, మీరు ఏ రకంగా ఓటు అడుగుతారు? ఇవాళ మాకు అడిగే హక్కు ఉంది, ధైర్యం ఉంది, నమ్మకం ఉంది, విశ్వాసం, ప్రజా సేవ చేశామనే భావన ఉంది. పెన్షన్ 2000 ఇచ్చాం, ఇంటికి మరుగుదొడ్డి కట్టించాం, ఇంటికి గ్యాస్ ఇచ్చాం, ఇంటికి చంద్రన్న కానుక ఇచ్చాం, ప్రతి ఇంటికి చంద్రన్న బీమా చేశాం. ఎవరైతే రైతులుగా ఉన్నారో రైతు రుణమాఫీ చేశాం. ఎవరైతే డాక్టర్ సంఘాల్లో మహిళలు ఉన్నారో వాళ్ళకి ప్రతి మహిళకి 20,000 రూపాయలు పసుపు కుంకుమ కింద ఇచ్చిన ఘనత ఈ తెలుగుదేశం పార్టీది కాదా అని చెప్పి నేను అడుగుతున్నా. ఎన్నికలు అయిన తర్వాత 3,000 రూపాయలు రాబోతా ఉన్నాయి పెన్షన్ అని చెప్పి మనం చేస్తా ఉన్నా. 2.5 లక్షల రూపాయలతో బిఎల్సి కింద ఇల్లు కట్టుకోవడానికి అవకాశం ఇచ్చాం. 70,000 రూపాయలు, కేవలం 70,000 రూపాయలు 4 సంవత్సరాల క్రితం వస్తే ఇవాళ 2.5 లక్షల రూపాయలు దళితుడికి ఇచ్చే విధానం ఈ రోజున రూపొందింది. అంతేకాదు ఏహెచ్పి హౌసింగ్ ప్రోగ్రామ్ కింద ఇవాళ 300 అడుగులు కట్టుకుంటే ఇవాళ డబ్బు కట్టుకునే పని లేకుండా 35 లక్షల రూపాయలు విలువ కలిగిన ఆస్తిని ఇవాళ పేదవాడికి దఖలు చేస్తున్న తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం, అది చంద్రన్న నాయకత్వం. సామాజిక న్యాయాన్ని, ఆర్థిక పరమైన వెసులుబాటుని, అంతేకాకుండా రాజకీయంగా కూడా ఈ రోజున ప్రధానమైన స్థానాన్ని ఈ రోజున ఇవ్వటం అనేది మన పక్కనే ఉన్న వేమూరు నియోజకవర్గంలో ఆనందబాబు ఇవాళ సోషల్ వెల్ఫేర్గా మినిస్టర్గా ఉన్నాడు. ఇవాళ ఏ రకంగా ఆయన పనిచేస్తా ఉన్నాడు, ఎట్లా పనిచేస్తా ఉన్నాడు, ఏ రకమైన అభివృద్ధిని సూచిస్తా ఉన్నాడు. ఇవాళ ప్రతి గ్రామంలో ప్రతి పల్లె ఇవాళ నభూతి నభుష్యతి అన్నట్టుగా ఈనాడు అలంకారం చేసుకుంటుంది అంటే ఇది కేవలం మాటలు కాదు, చేతల ప్రభుత్వం అని చెప్పి మీకు మనం చేస్తా ఉన్నా. ప్రతి దళిత వాడు కూడా ఇవాళ అభివృద్ధి చెందింది అంటే అది కేవలం తెలుగుదేశం పార్టీ యొక్క విధానం వల్ల అభివృద్ధి చెందుతా ఉంది అని చెప్పి మీకు మనం చేస్తా ఉన్నా. నిరుద్యోగ యువకులకి వృత్తి, ఈ రోజున ఉద్యోగం వస్తే రాదు అనేది కాకుండా ఉద్యోగం వచ్చేంత వరకు 2,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తా ఉంది అంటే ఈ ప్రభుత్వం, దేశంలో 125 కోట్ల జనాభా ఉంది, మిగతా 28 రాష్ట్రాలు ఉన్నాయి. ఏ రాష్ట్రంలో కూడా ఇంత పెద్ద ఎత్తున నిరుద్యోగ భృతిని ఇవ్వలేకపోతా ఉన్నాయా? ఇవాళ ఎందుకు చంద్రబాబు నాయుడు ఇవ్వగలుగుతా ఉన్నాడంటే డబ్బు లేదు, విభజన జరిగింది, లోటు లేదు, ఆస్తులు లేవు, లోటు ఉంది, ఆస్తులు లేవు. ఇవాళ ఇలాంటి పరిస్థితుల్లో కూడా మేము న్యాయం చేస్తా ఉన్నామంటే ఎవరైతే అట్టడుగున్న పేద ప్రజానీకం పైకి వచ్చినప్పుడే సమాజం అభివృద్ధి చెందిద్ది అనే పూర్తిగా నమ్మి విశ్వాసంతో ఈ రకమైన ప్రయత్నానికి నాంది పలికిన పార్టీ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అని చెప్పి మీకు మనవి చేసుకుంటూ, ఇంతకంటే మాకేమి హక్కు కావాలి, పేదవాడిని ఓటాడగటే హక్కు ఇంకెవరిస్తారు అని చెప్పి మాకు మేమిచ్చుకున్న హక్కు, ప్రజలిచ్చిన హక్కు, ప్రజా ఆదరణే, ప్రజా అభిమానమే, ప్రజా సహాయమే, ప్రజా సహకారమే ఈనాడు తెలుగుదేశం పార్టీకి అండా. అంతేగాని ఈ బూర్జువాలో లేకపోతే ఈ కులతత్వం మతత్వం ఈ కాదు మాకు కావాల్సింది. ప్రజాతత్వంతో కూడిన తెలుగుదేశం పార్టీ విధానాలు నచ్చి ప్రజలు ఓట్లు వేసే తీర్పు ఇవ్వబోతున్న సందర్భాన్ని ఈనాడు గుర్తు చేసుకుంటూ మీ అందరి అభిమానమే మా యొక్క అండ, మా యొక్క కొండంత బలం అని చెప్పి మీకు మనవి చేసుకుంటూ అదే తెలుగుదేశం పార్టీ విజయం అని చెప్పి మనవి చేసుకుంటాం.
అరే నిన్నేనయ్య పిలిచింది ఊరు వాడ ఆలపాటి రాజా, నిన్నే కోరుకుంటుందయ్య Tenali ప్రాంతం, మన Tenali ప్రాంతం. సైకిల్ గుర్తుకే ఓటని కదిలెను జనము, అరే కదిలెను జనము. అత్యధిక మెజార్టీతో గెలుపు ఖాయము, ఆలపాటి గెలుపు ఖాయము. ఆలపాటికి సైకిల్ గుర్తుకే ఓటేద్దాం. అరే నిన్నేనయ్య పిలిచింది ఊరు వాడ ఆలపాటి రాజా, నిన్నే కోరుకుంటుందయ్య Tenali ప్రాంతం, మన Tenali ప్రాంతం. చంద్రబాబు ఆశయాల అడుగులేసెను రాజా అడుగులేసెను, ప్రతి పల్లెలో అభివృద్ధి దారులేసెను, ప్రగతి దారులేసెను. సంక్షేమ పథకాలు ఇంటికి చేర్చి, ప్రతి ఇంటికి చేర్చి, బడుగు బలహీనులకు అండగా నిలిచి, ఆలపాటి అండగా నిలిచి, ఆలపాటి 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 మన ఓటేద్దాం. కష్టమెవరికొచ్చినా కరిగిపోతావు, అక్కడ వాలిపోతావు. ఊరువాడ జనమంతా నిన్నే కోరింది, మా లీడర్ అంటుంది. కౌలు కళాకారులు గళం విప్పెను, నీకై గళం విప్పెను. పౌరాణిక జానపదులు పదం పాడెను, నీకై పదం పాడెను. ఆలపాటి ఆలపాటి సైకిల్ గుర్తు ఓటేద్దాం. ఆటో రిక్షా ముఠా భవన కార్మికులంతా, అరే కార్మికులంతా, వృద్ధుల వికలాంగులు అండగున్నారు, నీకు అండగున్నారు. మళ్ళీ మీరే రావాలంటూ మొక్కినమయ్యా, దేవుళ్లకు మొక్కినమయ్యా. Tenali లో నువ్వు తప్పలేనేలేరయ్యా, ఆలపాటి రావయ్యా. ఆలపాటి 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 మన ఓటేద్దాం.
అరే నిన్నేనయ్య పిలిచింది ఊరు వాడ ఆలపాటి రాజా, నిన్నే కోరుకుంటుందయ్య Tenali ప్రాంతం.
చూశారు కదా, బడుగు బలహీన వర్గాలకి, ముఖ్యంగా దళితులకి నిజంగా న్యాయం చేసిన పార్టీ ఏదన్నా ఉందంటే అది తెలుగుదేశం పార్టీనని, ఇప్పటి వరకు ఇచ్చినటువంటి లోన్లు కానీ రుణాలు కానీ అనేక రకాలైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కానీ దళిత వాళ్ళలో చేసినటువంటి పార్టీ ఏదన్నా ఉందంటే అది తెలుగుదేశం పార్టీ అని. అందుకే మరి శృతివనం ఒకటి ఏర్పాటు చేసి దానిలో అంబేద్కర్ విగ్రహం దాదాపు 125 అడుగుల విగ్రహాన్ని ఏర్పాటు చేయబోతుంది దళితుల కోసం. ఆనాడు అంబేద్కర్ ఏ విధంగా అయితే దళితుల కోసం పోరాడారో ఈరోజు తెలుగుదేశం పార్టీ కూడా దళితుల కోసం ఆ విధమైన కార్యక్రమాలు చేస్తుందని చెప్పి Alapati Rajendra Prasad చెబుతున్నారు. Cameraman Srikanth, Raghu Ramaiah, Tenali News.
Audio Jungle.